వచ్చి గుద్దు పోయిందంట.
ఎప్పుడు?
ఏమో నడుచుకుంటూ వస్తున్నా అన్న నేను సైడ్కి వెళ్ళి, ఎవడో వాడు సైడ్కి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నా, వాడు ఎవడో గుద్దేసి వెళ్ళిపోయాడు.
ఆ? అట్లెట్లా తాకింది?
ఏం
అరే అట్లెట్లా తాకించుకున్నావు? డాడు బుద్ధిరోడు కూడా ఆడిన కనీసం నెంబర్ నెంబర్ కూడా గుర్తుకులేదు. ఆ నెంబర్ ప్లేట్
అంటే కింద పడ్డా, నొప్పి లేస్తుందన్న.
నొప్పి బాగలేస్తుందా? చెప్పుతా నేను చెప్తారా ఇట్లా ఇట్లా కింద పడ్డదని చెప్తాను అన్నాడు.
నీతో నువ్వు పోతుంటే పడ్డా అని చెప్పు.
నాతోటి పోతున్నాను అనమాట. అలా అంటే నేను పడేసిన అని చెప్పాలా?
ఉమ్. ఉమ్.
అవును, నువ్వే పడేసినా. Back to our channel.
ఈరోజు వీడియో ఏంటంటే
లడ్డుకి దెబ్బ తగిలింది, ఎట్లా తగిలిందో కనుక్కుందాం. అసలు ఏమైంది లడ్డు, ఏమైంది అసలు? ఇంత పెద్ద దెబ్బ ఎట్లా తాకింది?
వచ్చేటప్పుడు కింద పడ్డాక బండి మీదకైనా గుద్దేసి వెళ్ళిపోయిండు.
అవునా, ఎక్కడ? అయ్యి ఇంతగానం తాకింది?
ఆ బొక్క ఇరిగింది అక్క,
ఓ సారీ సారీ, ఏమైంది అసలు ఇంతగానం తాకిందా?
మస్తు తాకింది అక్క, బొక్క జరిగింది.
అయ్యా ఏ అయ్యో సారీ సారీ సారీ.
ఆ ఏ దెబ్బ లేదు ఏం లేదు గైస్. మళ్ళా అనంత్ అన్న మీద prank చేస్తున్నాం. మొన్న అక్కని అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఎంత ఆగం ఆగం చేసిండు.
పిచ్చోరం చేసి మా మీదనే prank చేసి నువ్వే prank
ఇప్పుడు ఇప్పుడు నువ్వు మాకు హెల్ప్ చేయక్క, ఇప్పుడు అన్నను కూడా పిచ్చోని చేసేద్దాం. నువ్వు కొంచెం హెల్ప్ చేయ మాకు ప్లీజ్. దా సో పిచ్చోని అంటే పిచ్చోని చేసేసాం గైస్, బోరాన్ చేస్తాం.
మెంటల్ అయిపోవాలి ఇప్పుడు అన్న.
ఇప్పుడు నువ్వైతే ఫోన్ చేయి అన్నకు, ఫోన్ చేసి ఇలా లడ్డుకు దెబ్బ తాకింది అన్న, మాకేం చేయాలో అర్థమవుతలే, మాకేం చేయాలో అర్థమవుతలేదు, నువ్వు రా అన్న, నీకు లొకేషన్ పెడతాం, నువ్వు రా అన్న, నువ్వు రా అన్న పిచ్చోని చేసేయి ఫోన్లోనే.
బొక్కు ఇరిగిపోయింది, అర్థమవుతుందా?
ఇక్కడికి వచ్చినాక చేస్తాను నేను ఆగమాగం.
అసలు అర్థం కావద్దు,
పిచ్చోడు అయిపోవాలి ఇప్పుడు, మెంటల్ మెంటల్ బొరాన్ బొరాన్.
మెంటల్ అయిపోవాలి అన్న. ఇప్పుడైతే ఇప్పుడు రాగానే
ఇట్లా మొన్న ఎంత ఆగం చేసిండు గైస్, బా బా బా.
మేం చేస్తుంటే మా మీదనే రివర్స్ prank చేసేసిండు.
ఇప్పుడు చూడండి నెక్స్ట్ లెవెల్.
హలో అన్న,
హలో, ఎవరు?
నేను చిట్టినన్న, ఎక్కడున్నావు?
ఆ చిట్టి చెప్పు చిట్టి.
ఎక్కడున్నావు అన్న?
నేను ఇక్కడ కొద్దిగా బయట ఉన్నా, చెప్పు.
లడ్డుకి చాలా పెద్ద దెబ్బ తగిలింది అన్న చేతికి.
బొక్కి ఇరిగిపోయింది, బొక్కి ఇరిగింది.
ఓకేనా? ఏమైంది? అట్లెట్లా?
ఏదో బండి వచ్చి గుర్దు గుద్దు పోయింది.
ఏమో అన్న,
మాకేం అర్థమైతలే. ఒకసారి ఇక్కడ లొకేషన్ పెడతాం,
లో
ఎక్కడ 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 ఏమైంది?
లొకేషన్ పెడుతుందా?
లొకేషన్ పెడతాం, నువ్వు రా అన్న, మాకేం అర్థమైతలేదు.
ఎవరు గుద్దినారు?
ఏం చేయాలో అర్థమైతలే అసలు మాకు.
ఆహా, కాదు, లడ్డు గుద్దిరా?
ఆ లడ్డు గుద్దిరు, ఆమెకి చేతు ఇరిగిపోయింది, మొత్తము బొక్క ఇరిగిపోయిందంట. నువ్వు రా ఒక్కసారి.
ఇప్పుడు ఎవరెవరు ఉన్నారా?
జస్సు నేను లడ్డు ఏడుస్తుంది లడ్డు ఫుల్.
అవునా? ఎక్కడ అది ప్లేస్ ఏడా?
లొకేషన్ పెడుతుందా?
లొకేషన్ సెండ్ చేస్తాం దా.
పెట్టి పెట్టి వస్తున్నా.
సో చూడండి గైస్, అన్న అయితే వచ్చేస్తుండు ఇప్పుడు.
ఇప్పుడైతే అన్న ఇప్పుడు లొకేషన్ పెడతాం.
ఇక చూడండి నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్.
ఇప్పుడు యాక్టింగ్ నేర్చుకోండి.
అక్క నువ్వు అన్న వచ్చినాక ఎట్లా చేయాలంటే మొత్తం ఆగమాగం చేయాలి. మళ్ళీ అన్నని పిచ్చోని చేసేయాలి ఇప్పుడు మనం.
ఓకే డన్ పెట్టినా.
లొకేషన్ పెట్టినావా?
A few moments later.
So guys camera కూడా సెట్ చేసినాం, అస్సలు చూడలేడు అన్న, కెమెరా పెట్టినట్టు కూడా తెలియదు.
అసలు ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేయలేదు.
ఇప్పుడు రాని అన్న అయితే రాని బుర్ర పాడు చేస్తాం. పిచ్చోని అంటే పిచ్చోని నేస్తాం. మళ్ళా రెండు రోజుల కరా
అన్న వస్తుంది అన్న వస్తుంది అన్న వస్తుంది అన్న వస్తుంది అన్న వస్తుంది.
ఏయ్
అలా అన్న దెబ్బ తాకింది, దెబ్బ తాకింది.
ఫుల్ దెబ్బ తగిలిందన్న.
ఎట్లా?
ఒక బండి వచ్చి గుద్దిపోయిందంట.
ఎప్పుడు?
ఏమో నడుచుకుంటూ వస్తున్నా అన్న నేను సైడ్కి వెళ్ళి, ఎవడో వాడు సైడ్కి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నా, వాడు ఎవడో గుద్దేసి వెళ్ళిపోయాడు.
ఆ? అట్లెట్లా తాకింది?
ఏమో అన్న ఇగో ఈడ బొక్క జరిగింది,
ఎప్పుడు? ఎవడాడు?
నొప్పి లేస్తుంది అన్న.
కాదు, ఎక్కడ ఎక్కడ గుద్దిండు? ఎక్కడ ఏమైంది?
ఏమో అట్లా నడుచుకుంటూ వస్తున్నా అన్న నేను సైడ్కి వెళ్ళి, నేను జస్ట్ ఇట్లా నడుచుకుంటూ పోదామని వస్తున్నా, వాడు గుద్దేసి వెళ్ళిపోయాడు.
ఆ? ఎ- ఎవరు? బైకా?
ఆ
బైకా కారా?
బైక్
బైకే.
నెంబర్ నెంబర్ గుర్తు పెట్టుకున్నావా?
వాడు సట్నా వెళ్ళిపోయాడు గుద్దేసి.
గుద్దేసి వెళ్ళిపోయిండా? ఈ కట్టె కట్టె ఎప్పుడు కట్టించారు ఇది?
ఇందాక నేనే పోయి కట్టించుకున్నా
అయ్యా. నొప్పి నొప్పి బాగా లేస్తుందా?
అన్న.
బొక్కి
ఆ
ఆగు చూద్దాం.
ఇరిగింది,
నొప్పి లేస్తుంది అన్న, ఆ జరిగిందన్న బొక్క మొత్తం.
అరే అట్లెట్లా తాకింది? ఏ బైక్ అది? ఏం బైక్ అది?
ఏమో అన్న ఇది ఇలాంటిది అనుకుంటా,
ఆ? బైక్ చూడలేదా నువ్వు? ఏం నెంబర్ ప్లేట్ కూడా గుర్తుకులేదా?
ఎవడో కూడా తెలియదు.
కింద పడ్డాక లేచి కూడా గ్యాప్ లేదు, వెళ్ళిపోతూనే ఉన్నారు.
మస్తు నొప్పి లేస్తుంది అన్న,
అసలు డాక్టర్ దగ్గర పోయి ఏమన్నా డాక్టర్ స్కానింగ్ తెప్పించిండా?
బొక్క జరిగింది అన్నాడు.
బొక్క జరిగిందా?
ఇంటికి పోవాలంటే భయం వేస్తుంది అన్న,
అయ్యా, అట్లెట్లా అయింది లడ్డు? మీ డాడీకి చెప్పినావా?
భయం వేస్తుంది అన్న చెప్పాలంటే తిడతారు తిరిగి నన్నే.
ఎవరు?
ఆ నొప్పి లేస్తుంది
ఆ?
తిరిగి, ఆ నొప్పి లేస్తుంది అన్న.
నొప్పి నొప్పి బాగుందా? అట్- అట్లెట్లయింది లడ్డు? మీ డాడీకి ఫోన్ చేసి చెప్పాలా మరి?
అరే వద్దన్న,
ఫోన్
మరి ఎట్లా?
తిడతాను తిడతారన్న నన్ను.
చేయన్న మళ్ళా
మరి ఎట్లా మరి ఎంతసేపు ఉంటావు ఇట్లా నువ్వు? ఏమైంది అసలు? ఎట్లా ఎట్లా తాకింది? అట్లా ఎట్లా తాకింది? నువ్వు ఎ- ఎటు పోతున్నావు? ఏమైంది అసలు?
నేను ఉత్తి నడుచుకుంటూ వస్తున్నా అన్న, వాడు గుద్ది పోయిండు.
ఆ?
ఏమో
అరే ఇదేం పర్సన్ లడ్డు?
భయం వేస్తుంది అన్న, మళ్ళీ ఇంట్లో నన్ను తిడతారు తిరిగి తిరిగి నన్నే తిడతారు.
ఆ? మరి ఇంటికైతే పోవాలి కదా ఇప్పుడు. రా, రా, నేను చెప్తారా? ఇట్లా అట్లెట్లా తాకింది దెబ్బ?
వద్దన్న
అట్లెట్లా తాకింది?
చెప్పినా గుద్ది పోయిండు అని
ఆ? మీరు ఎప్పుడు వచ్చారు చిట్టి? మీరు మీరు ఎప్పుడు వచ్చారు?
నేనే ఫోన్ చేసి పిలిచిన అలా.
ఫోన్ చేసి వచ్చినాం మేము, లొకేషన్ సెండ్ చేసి వచ్చినాం.
ఫోన్ చేస్తే రవ్వ.
ఆమె ఎడిపోయిందో మాకు ఇట్లా తెలియదు, కానీ సడన్ గా ఇట్లా దెబ్బ తగిలింది.
ఆ. అరే అట్లెట్లా తాకించుకున్నావు లడ్డు? ఆడు బుద్ధిరోడు కూడా ఆడు కనీసం నెంబర్ నెంబర్ కూడా గుర్తుకులేదు ఆ నెంబర్ ప్లేట్.
అంటే కింద పడ్డా, నొప్పి లేస్తుంది అన్న.
ఆ? నొప్పి బాగలేస్తుందా? జా.
బా ఇంటికన్నా దింపేస్తా నేను.
వద్దన్న తిడతారన్న ఇంట్లో, భయం వేస్తుంది.
ఇదే ఫస్ట్.
భయం వేస్తుందా? మరి ఇంట్లో చెప్పాలి కదా, ఇంట్లో చెప్పవా?
భ- భయం వేస్తుంది అన్న.
ఎట్లా దాచిపెడతావు?
కాదు ఇంట్లో చెప్పుతా అంటే నేను చెప్తారా ఇట్లా ఇట్లా కింద పడ్డదని చెప్తాను అన్నాడు.
నీతో నువ్వు పోతుంటే పడ్డా అని చెప్పు.
నాతోటి పోతున్నాను అనమాట అలా.
ఉమ్.
అంటే నేను పడేసిన అని చెప్పాలా?
ఉమ్.
అవును, నువ్వే పడేసినావు అని చెప్పాలి ఇప్పుడు.
అదే
ఆ, ఏమన్నారు ఇంట్లో?
ఏమన్నారు నన్ను?
నే- అట్లా అయితేనేమో నువ్వే కదా అన్న వాడేసింది అట్లా.
ఆ,
ఇప్పుడు
నువ్వే వాడేసినావు అని చెప్పు అన్న.
నేను పడేసిన అని చెప్పాలా?
ఆ.
అవునన్నా నిజంగా.
ఎందుకు?
అట్లా అంటేనే ఏమన్నారు, అట్లా అంటేనే ఏమన్నారు?
ఎందుకంటే ఏందన్నా నువ్వు ఆ,
అనంత్ అన్నతో వీడియోకి పోయినా అని పడ్డా అని
మరి
పడ్డా అని చెప్తే అయిపోతుంది.
చెప్తా.
మీ డాడీ మమ్మీ నన్ను తిట్టరా లడ్డు?
తిడితే తిట్టని, తిడితే తిట్టని.
ఏం తిట్టారు ఏం తిట్టారు?
వాడు ఒక మాట వాడు.
తిట్టరా?
ఆ,
నేను పడాలా?
ఆ,
అవును
నువ్వు నువ్వే పడేసినావు కదా అన్న.
నువ్వు అవును నువ్వే కదా పడేసింది.
అవును ఇప్పుడు అట్లా.
నేను పడేసినానా?
ఆ.
అరే ఇదేంది లడ్డు నాకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను మీ ఇంట్లో అట్లా చెప్పాలా? నేను నేను పడేసిన అని చెప్పాలా?
ఉమ్, ప- చెప్పలే, నువ్వే కదా పడేసింది.
పడేసింది నువ్వే కదా.
నేను పడేసినా?
ఆ, వీ- వీళ్ళిద్దరు కూడా చూసిర్రు.
అవును, మేము ఇట్లా సాక్ష్యము.
నేను పడేసినా?
అవును ఇద్దరు. ఇప్పుడు ఆమెకు చాలా పెయిన్ ఉందన్న.
ఎందుకని ఎందుకు
అయ్యా ఇదేంది?
డాక్టర్ గిట్లా ప్రూఫ్ ఉంది, ప్రిస్క్రిప్షన్ గిట్లా ఉంది.
ఆ,
అయ్యా
నువ్వే పడేసి ఎందుకన్నా అట్లా చేస్తున్నావు?
నువ్వే పడేసినావు కదా, మేమిద్దరం సాక్ష్యం ఉన్నాం మేమిద్దరం.
నేను పడే
అవునన్నా నిజంగా నువ్వే పడేసినావు అన్న.
అయ్యా మీరేంది ఇట్లా మాట్లాడుతున్నారు?
అవునన్నా.
నేను ఎప్పుడు పడేసినా చిట్టి? నన్ను ఏ నేను ఎప్పుడు పడేసినా నన్ను అంటున్నావు?
ఎన్- అన్న ఎందుకు నొప్పి లేస్తుంది అన్న, ఎందుకన్నా పడేసినావు నువ్వు?
ఆమెను తీసుకోపోతుంటే పడేసినావు.
నీ వల్లనే నొప్పి లేస్తుంది.
అయ్యా ఇదేంది నాకు అర్థమైతలే. ఏ లడ్డు నువ్వు పడ్డవాడు నాకు ఫోన్ చేసి చెప్తా మళ్ళీ నన్ను అట్లా అంటారు ఏంది?
ఏ ప్రూఫ్
నేనెప్పుడు చేసినా? నీ వల్లనే కదా
ఆ
చూపెట్టన్నా, ప్రూఫ్ చూపెట్టు.
పడ్డది, నీ వల్లనే కదా నేను పడ్డది.
ఏంటిది? అరే ఇదేంది నాకు అర్థమైతలే. నేను ఎప్పుడు పడేసినా నన్ను అంటారు?
నీతో వస్తుంటేనే కదా అన్న పడ్డా నేను, మళ్ళీ ఎందుకు అట్లా చేస్తున్నావు?
అయ్యా నాకు అర్థమైపోయింది. సినిమా అటు ఇటు చేసి నన్ను ఇరికిద్దామని చూస్తున్నావు కదా లడ్డు నువ్వు.
అవును, ఇరికిద్దామని కాదు, యాక్టింగ్ అన్న ఆమె అట్లా చేస్తుంటే.
ఏమన్నా ఆ, నొప్పి లేస్
అటు ఇటు చేసి ఇప్పుడు నన్ను ఇరికిద్దామని చూస్తున్నారు అంతేనా?
అవును ఉమ్.
నువ్వే పడేసినావు, నువ్వే పడేసి
నువ్వు ఎన్నో దెబ్బ తాకించుకొచ్చి నన్ను ఇరికిస్తావా లడ్డు?
నువ్వే పడేసినావు, ఏడైనా నువ్వు నువ్వే పడేసినావు కదా.
మళ్ళీ ఇరికిస్తున్నావు అంటావేందన్నా? నువ్వే పడేసి ఇరికిస్తున్నావు అంటావు.
ఆ
నేను పడేసినా?
ఆ,
అవునన్నా నిజంగా నువ్వే పడేసినావు.
నువ్వే ఇంట్లో
అరే ఇదేం పరిచయం లడ్డు, నేను పడేసినా మళ్ళీ ఇదంటూ.
ఇంట్లో నేను ఉంటే వీడియో ఇద్దాం రాలడ్డు అని తీసుకొచ్చి పడేసినావు.
పడేసినావు.
అయ్యా
ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి నువ్వే చెప్పు, నేను మాత్రం మా డా- మా డాడీకి నీ పేరే చెప్తా.
ఏమని చెప్పాలి? అంటే నేను పడేసిన అని చెప్పాలా?
నేను చెప్పాలి, నువ్వే కదా అన్న పడేసింది, ఎందుకన్నా మళ్ళీ అట్లా మాట్లాడుతున్నావు?
లడ్డు ఎందుకు లడ్డు అబద్ధం ఆడుతున్నావు నాకు అర్థమైతే లేదు. కాదు నేను నేను ఎప్పుడు పడేసిన? ఇప్పుడు నాకు దెబ్బ తాకుతుంది కదా, నేనే వచ్చిన ఫోన్ చేస్తున్నా కదా, నేను వచ్చినా
మొత్తం నన్ను పడేసి నువ్వు పోయినావు.
పడేసి పోయినావు.
నేను పడేసిపోయినా?
ఆ
ఆ,
మీ డాడీకి ఫోన్ చేసి చెప్తా ఇట్లా
అరే వద్దన్నా.
నీ పేరే చెప్తారు ఫోన్ చేసి ఇప్పుడు.
ఆ, చెయ్, ఆ, చెయ్, నేను నీ పేరే చెప్తా,
అరే ఇదేంది నాకు అర్థమైతలేదు. కాదు నేను చిట్టి నువ్వు ఫోన్ చేస్తాగా నేను వచ్చినా, ఇప్పుడు నన్ను పడేసినా అని
నీ పేరు. అక్క నువ్వు కూడా
అవును,
చెప్తారా?
చూసినావు కదా అక్క వీడియో కాల్
అదే
పడేసి
తీసుకొచ్చినావు.
పడేసినావు నువ్వే.
నేను పడేసినా?
నువ్వే కదా.
అవునన్నా నిజంగా.
ఆ, మళ్ళీ అట్లా మాట్లాడకన్నా, ఏం తెలియనట్టు
ఇప్పుడు అట్లా చెప్తావా లేదా? అట్లా చెప్పాలన్నా నువ్వు.
అరే ఇదేంది నన్ను పడేసినా అంటారు?
చెప్పాలి, చెప్పాలి నువ్వు అట్లా చెప్పాలన్నా, చెప్పాలి
అట్లా చెప్తా అంటారా?
చెప్పాలి, ఏం లేదు,
చెప్పాలి. ప్లస్
చెప్పాలి కాదు, పడేసి
నువ్వే పడేసింది
పడేసినావు నువ్వే,
నువ్వే కదా.
నువ్వే కదా.
నువ్వే పడేసినావు అంతే.
ఇదేంది నాకు నాకు అసలు ఏం అర్థమైతలే.
మళ్ళీ చెప్పాలంటారు.
నేను పడేసుడు అయితే నాకేం అర్థమై ఏమని
మా డాడీ మా డాడీకి నీ పేరే చెప్తా నేను, పడేసినావు అని.
ఇప్పుడు మళ్ళీ ఆమెను కొడతారు.
నేను రేపు స్కూల్కి ఎట్లా పోవాలన్నా నేను? నీ వల్ల బొక్క జరిగింది,
కాదు లడ్డు, నువ్వు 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 ఏదో నడుచుకుంటూ పోతే ఎవరో గుద్దితే నేను పడేసిన అంటున్నావేంది?
నువ్వే పడేసినావు, నీ నీ వల్లే బొక్క
నువ్వే గుద్దినావు,
అరే నువ్వే నువ్వేంద్రా నేను పడేసినావు అంటున్నావు?
జరిగింది.
మళ్ళీ నువ్వే పడేసినావు కదన్న అది.
నేను ఎప్పుడు పడేసినా? నేను
ఏందన్నా నువ్వు గాయన మీద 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 పోతున్నావు, నువ్వే కదా
మేము మా కళ్ళతో చూసినాం.
మీద మీదకి పోతున్నా అంటే నేను అసలు మీరు ఫోన్ చేస్తున్నా కానీ నేను వచ్చింది.
పడేసినావు. అవును మళ్ళా ఎప్పుడు ఫోన్ చేసినా?
ఎప్పుడు నువ్వు ఆయే పడేసినావు.
మేము ఎప్పుడు ఫోన్ చేయలేదు.
ఇది అ- నాకు అర్థమవుతుంది, మీరు నన్ను ఏదో ఇరికిద్దామని చూస్తున్నారు.
అవునా?
ఇరికిద్దామేందన్నా, నువ్వే మొత్తం చేసి.
నాకు అర్థమైపోయింది. ఇప్పుడు నేను పడేయక ముందుకే నువ్వే ఫోన్ చేసి ఇట్లా చేసిందని చెప్తున్నారు అంతేనా?
అట్లా అబద్ధం చెప్పకన్నా నువ్వు మాతోని అబద్ధం
ఆ?
వీడియో.
ఇంట్లో ఏం చెప్పాలన్నా నేను?
అంటే ఇప్పుడు నేను పడేసిన అని చెప్పాలా?
అవునన్నా, పడేసినావు ప్లస్ పడేసినా అని
నువ్వు పడేసినా అని చెప్పలేదు, నువ్వే
పడేసిన చెప్పాలి, పడేసి నువ్వే కదా,
చెప్పాలి.
నువ్వే
అరే ఏంది ఏం మాట్లాడుతున్నారు మీరు అందరు? నాకు అంటే ముగ్గురు కలిసి నన్ను ఇరికిద్దామని చూస్తున్నా, నాకేం అర్థమైతలేదు.
ఆ ఎందుకు ఇరికిద్దామని చూస్తామన్నా, పడేసింది నువ్వే కదా.
పడేసి నువ్వే మళ్ళీ ఇరికిద్దామంటావేందన్నా? నొప్పి లేస్తుందన్నా,
ఏమైంది లడ్డు, అట్లా అట్లా ఎట్లా దెబ్బ తాకించుకున్నావు? నన్ను పడేసిన అంటారు, నాకు ఏం అర్థమైతలేదు మీరు చెప్పేది అసలు.
సరే మేము ఉత్తిగా అనుకుంటే మాకు కట్టేయడం అని తెలుస్తుందా?
ఆ
సరే ఉత్తిగా.
నువ్వే కట్టించుకొని వచ్చినావు
లేస్తుందన్నా.
ఆ
నేను కట్టించుకొని వచ్చినా
పడేసి.
ఏవో చెయ్యి కూడా ఉబ్బింది.
ఇట్లా కాదు, మీ డాడీకి చెప్తాను.
అరే వద్దన్నా
ఆయననే అరే
మీ డాడీకి చెప్తాను, ఒక నిమిషం ఆగు.
వద్దన్నా, అరే అరే వద్దన్నా, అరే
వద్దన్న, అరే అన్న వద్దన్న
ఏమైంది
అరే
వద్దన్న
ఏమైంది ఏమైంది?
వద్దన్నా, అరే వద్దన్నా,
అరే
prank అనేది
వద్దన్నా. ఇది prank prank
prank అన్న, ఇది prank
prank అనేది
ఆ?
prank.
prank prank.
ఏం రా ఏ చెయ్యి నొప్పి.
ఏం లేదు
ఏ నొప్పి లేదు ఏం లేదు, ఇది పట్టుకో
అయ్యా
చూసుకో
అక్క, ఇది పట్టుకో, నొప్పి లేదు ఏం లేదు.
ఏమైంది?
ఇగో
It's a prank.
అయ్యా
Prank. పిచ్చోడు అయిపోయినావుగా,
అంటే prank చేసిరా నాకు?
అవును
పిచ్చోడు అయిపోయినావుగా.
నా మీద prank చేసిరా?
ఎస్ తెలియదా?
అవును.
ఏంది లడ్డు, ఏ నాకు ఏం అర్థమైతలే మీకు ఏం prank నాకు?
మొన్న మొన్న అక్కని తీసుకుని నన్ను ఎంత దమ్దమ్ చేసినావు అన్న?
రివర్స్ ప్లాన్, రివర్స్ ప్లాన్ ఎట్లా చేసినావు?
ఆ రివర్స్ prank ఎట్లా ఎట్లా తిట్టిపించినావు, ఎంత ఆగం చేపించినావు, లాస్ట్ కి ఏమైంది లడ్డు అంట.
ఇప్పుడు నాతోటి వీళ్ళు మీ.
ఇప్పుడు అయిందా, మంచిగా అయిందా?
ఛే.